Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకి అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఇ. చంద్రాయుడు అండి. నేను ప్రధాన శాస్త్రవేత్తగా కీటక విభాగం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణ్ దుర్గంలో ప్రోగ్రాం కోఆర్డినేటర్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అంశం వేరుశెనగలో ఆశించేటువంటి వేరు పురుగులు. ఇసుక నేలల్లో ఈ వేరు పురుగుల యొక్క బెడద అధికంగా ఉంది. అటువంటి సమస్య ఉన్నటువంటి పొలాల్లో వేరుశెనగ కాకుండా ప్రత్యామ్నాయ పంటలు సాగు చేసుకోవాలి. ఆ వేర్లను ఆశించేటువంటి పురుగులు ఏంటివి అంటే వేరు పురుగు. సో వేరు పురుగులతో పాటు ఇంకొక రెండు ఈ పిందెలను అలాగే వేర్లను ఆశించేటువంటి పెంకు పురుగులు, చెదలు. చెదలు కూడా చాలా వరకు ఎక్కడైతే తేలికపాటి నేలలు ఉన్నాయో అక్కడ ఈ చెదల బెడద కూడా అధికంగా ఉంది. వీట్లలో 100% నష్టం కలిగించేటువంటి పురుగు వచ్చేసి వేరు పురుగు. సో ఈ వేరు పురుగు మనం వాటిని ఎట్లా గుర్తించాలి అనేటువంటిది రైతు సోదరులు ముఖ్యంగా పేడలో, పశువుల పేడలు ఎక్కడైతే దిబ్బలు ఉంటాయో పశువు పేడ దిబ్బలు, ఆ దిబ్బలలో ఈ యొక్క వేరు పురుగులు ముఖ్యంగా కొబ్బరిలో ఆశించేటువంటి పెంగు పురుగుల లాగానే ఇవి కూడా వేరు పురుగులు కూడా అలాగే ఉంటాయి. మరీ ముఖ్యంగా వేప చెట్లు కానీ, అలాగే నల్లతుమ్మ, మునగ, అలాగే రేగు చెట్టు, ఆ రేగు చెట్ల కింద కూడా మొదళ్ళ దగ్గర భూమిలో ఈ యొక్క తల్లి పురుగులు అక్కడ గుడ్లను పొదిగి ఆ పిల్ల పురుగులు ఆ భూమిలో దాదాపు ఒక అర మీటర్ నుంచి 1 మీటర్ లోతులో కూడా ఆ పిల్ల పురుగులు నివసిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే వేరుశనగ విత్తుతారో ఆ మొలకెత్తిన 15 రోజులకే వేరు పురుగు యొక్క పిల్ల పురుగులు బయటికి వచ్చేసి ఆ మొలకెత్తినటువంటి వేరుశనగ యొక్క వేర్లను ఆశించి కొరికి తినేయటం వల్ల మొత్తం మొక్కలన్నీ ఎండిపోతాయి. ఈ వేరు పురుగు భూమి లోపల అర మీటర్ నుంచి మీటర్ లోతులో కూడా ఉంటుంది కాబట్టి అటువంటి పొలాల్లో మళ్ళీ ఈ పురుగుకు ఇష్టమైనటువంటి పంటల్ని సాగు చేయకూడదు. వేరుశెనగ కావచ్చు, చెరుకు కావచ్చు, జొన్నలు కావచ్చు, అలాగే సజ్జలు కావచ్చు, ఇలాంటివి సాగు చేయకూడదు. వీటికి ప్రత్యామ్నాయంగా ఇతర పంటల్ని సాగు చేసుకోవాలి. పొలాన్ని బాగా లోతుగా ఎంబీ ప్లవ్తో కానీ లేకపోతే 3 మడకలతో కానీ బాగా లోతుగా ఇరసాలు దున్నేసి ఒక వారం 10 రోజుల పాటు ఎండబెడితే ఆ లోపల ఉండేటువంటి ఏదైతే వేరు పురుగుల యొక్క పిల్ల పురుగులు బయటికి వచ్చేసి అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి పక్షులు మిగతావన్నీ అవి ఏరి తినేసి వాటి యొక్క ఉధృతిని తగ్గిస్తుంది. సో దుక్కి చేసిన తర్వాత విత్తనాల్ని మందు కలుపుకొని విత్తుకోవాలి ఈ వేర్లను ఆశించేటువంటి పురుగులు. ఇందులో ముఖ్యంగా పాత మందు ఏదైతే ఇప్పుడు థయోమితాగ్జామ్ అనేటువంటిది, అది 1 మిల్లీ లీటరు 1 కేజీ విత్తనానికి పట్టించుకోవచ్చు. లేదు క్లోథయానిడిన్ అని అది కూడా కొత్త మందండి. సో దీనికి ఆ 0.5 గ్రాములు ఒక కేజీ విత్తనానికి పట్టించి ఆ వేరుశనగ విత్తనాల్ని పొలంలో విత్తుకోవటం వల్ల ఈ వేరు పురుగులు ఏదైతే ఉన్నాయో అవి భూమిలో నివసిస్తూ ఉంటాయి కాబట్టి ఈ మందు కలిపినటువంటి విత్తనాల యొక్క విష ప్రభావం విత్తనాల్లో 10-15 రోజుల పాటు ఉంటుంది. సో విత్తనాలు మొలకెత్తినటువంటి మొక్కలపైన వేరు పురుగు ఆశించిన ఆ విత్తనాలకు పట్టించినటువంటి మందు ఆ చుట్టుపక్కల వరకు వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఆ వేరు పురుగుల యొక్క పిల్ల పురుగులు దగ్గరికి రావటానికి ఇష్టపడవు. సో ఆ విధంగా దుక్కిలో అంటే విత్తనాలకు మందు పట్టించి విత్తుకోవాలి. తర్వాత దుక్కిలో కూడా ఈ పురుగు మందుల్ని వేసుకోవాలి. ఎందుకంటే రైతు సోదరులు కొన్ని సందర్భాల్లో పశువుల ఎరువు, ఈ కోళ్ల పెంట ఇట్లాంటి ఎరువులు పొలానికి వాడుతారు కాబట్టి ఆ ఉపయోగించినటువంటి ఆ యొక్క ఎరువుల ద్వారా కూడా వేరు పురుగు పొలంలోకి వ్యాప్తి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి. దుక్కిలో కార్బోఫిరాన్ అనేటువంటి గుళికల్ని ఎకరాకి 8 కిలోలు దుక్కిలో ఇసుకతో కలిపి విత్తనాలు వేసేటువంటి ముందు వెదజల్లుకోవాలి. కార్బోఫిరాన్ కాకుండా క్లోరోపైరిఫాస్ అనేటువంటిది కూడా పొడి మందు మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ క్లోరోపైరిఫాస్ పొడిని 6 నుంచి 7 కిలోలు ఒక ఎకరానికి ఇసుకతో కలిపి దుక్కిలో వేసుకుంటే ఈ వేరు పురుగుల యొక్క పిల్ల పురుగులు భూమిలో నివసిస్తూ ఉంటాయి కాబట్టి విత్తనాలు విత్తే ముందు చల్లుకొని విత్తనాలు విత్తుకుంటే అవి భూమిలో కలిసిపోతాయి మట్టిలో. సో అప్పుడు ఆ పురుగులు ఏదైతే లోపల ఉన్నాయో ఆ పురుగు మందుల యొక్క విష ప్రభావానికి గురై చనిపోతాయి. ఆ విధంగా చేయటం వల్ల ఈ వేరు పురుగులు ఆ తర్వాత దశలో అంటే మొక్క పెరుగుదల దశలో పంట మధ్యలో ఉన్నప్పుడు ఆశించటానికి అవి అవకాశం ఉండదు. ఒకవేళ తొలి దశలో విత్తనాలు వేసేటువంటి సమయంలో ఇప్పుడు చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులు పాటించకుండా మధ్యలో ఆ పురుగుల్ని కంట్రోల్ చేయటానికి రైతు సోదరులు పురుగు మందులు పిచికారీ చేస్తే మాత్రం అవి ఏవి పని చేయవు. ఎందుకంటే వేరు పురుగులు దాదాపుగా అర మీటర్ లోతులో కూడా ఉంటాయి కాబట్టి అంత లోతులో ఈ పురుగు మందులు చేరడానికి అవకాశం ఉండదు, ఆ పురుగులు చావడానికి అవకాశం ఉండదు. అందుకని రైతు సోదరులు ముఖ్యంగా ఈ చెప్పినటువంటి వేరు పురుగులను సమర్థవంతంగా తక్కువ ఖర్చుతో నివారించుకోవాలి అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఈ దుక్కిలో అంటే విత్తనాలు విత్తుకునేటువంటి సమయంలోనే ఈ యొక్క యాజమాన్య పద్ధతులు చేపట్టాలి. తరువాత అంటే 25-30 రోజులకు కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ మధ్యకాలంలో ఈ వేరు పురుగులు కాయలు ముదిరేటువంటి సమయంలో కూడా అంటే గింజ నిండేటువంటి సమయంలో కూడా వేరు పురుగులు ఎక్కువగా ఆశించి వేర్లను కత్తిరించి మొత్తం ఆ దశలో వేర్లు కట్ చేయటం వల్ల ఎండిపోయి గింజ నిండక తాలూకాయలు ఏర్పడి తీవ్ర నష్టాన్ని కూడా రైతు సోదరులు ఎదుర్కోవడం చూస్తున్నాం. సో కాబట్టి ముఖ్యంగా తొలి దశలో చెప్పినటువంటి ఈ మెలకువలు ప్రధానంగా వేరు పురుగులను నివారించుకోవటానికి వేరుశనగ పంటను సాగు చేసి మంచి దిగుబడి పొందడానికి కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.